మరి జాలీగా హాయిగా అందంగా అందరూ గడిపే పండుగలు పెద్ద పండుగ భోగి పండుగ. కాబట్టి ఈ పండుగ నాడు ఈ భోగి సంక్రాంతి పండుగలకు మావ అల్లుళ్ళకి పుట్టిళ్ళకి మంచి సమయం కదా. మరి వింటారా? ఈ ఆ ఆటో అదిగో అదిగో ఆ ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఆపమ్మా, ఈ గేటు దగ్గరే. ఆ బాబు, ఆ ఏమనుకోకపోతే ఆ పెద్ద బ్యాగు రెండు ఇలా గుమ్మంలో పెట్టేస్తావా నాయనా? అలాగేనమ్మా, పెడతా. ముందు మీరు దిగండి మెల్లిగా. ఆ సరే బాబు. బాబు నువ్వు చాలా మంచివాడివి, చెప్పగానే సరేనన్నావు. అది పెద్ద పనే అమ్మా. ఆ ఏముంటుంది, ఈ రోజుల్లో కొంతమంది ఆటో వాళ్ళు సూము సూము అంటూ ఉంటారు, మొహం చేదరించుకుంటూ ఉంటారు. డబ్బులు ఇవ్వండమ్మా తొందరగా అని గొడవ చేస్తారు. నువ్వు అలా లేవు బాబు, నిన్ను కన్న తల్లి నిన్ను అలా పెంచిందన్నమాట. సరేంటమ్మా, ఎప్పుడు మీ పెద్దవాళ్ళ దీవెనలు నాకు ఉండాలి కదా. వసుంధరా, ఆ వెళ్ళొస్తానమ్మా. ఆ వెళ్ళిరా నాయన. వసుంధరా, ఆ ఆటో అతనికి మరొక పది రూపాయలు ఎక్కువమ్మా. పదేమిటి అత్తయ్య గారు, యాభై రూపాయలు ఇస్తున్నాను. చాలా మంచిదమ్మా, పండుగ చేసుకోవాయి, పండుగ చేసుకో. సరేనమ్మా, వస్తాను, సంతోషం. ఆ పిన్ని గారింట్లో తాళాలు తీసుకుని పలకరించి వద్దాం. నీ సామాన్లు ఇక్కడే ఉంటాయి, పర్వాలేదు, పదండి. అవును, ముందు పిన్ని గారిని పలకరిద్దాం, పద. పిన్ని గారు, పిన్ని గారు. ఆ వస్తున్నా. ఓ వసుంధరా, వచ్చేసారా? మేనకోడల పెళ్లి బాగా జరిగించి వచ్చేసినట్టున్నారే. రండి రండి, ఇలా కూర్చోండి. బాగా అలసిపోయినట్టుగా ఉన్నారు, మంచినీళ్ళు తెస్తాను, కాస్త సోఫాలో అలా కూర్చోండి. అమ్మయ్యా, అమ్మా వసు, నువ్వు తాళాలు తీసుకుని కాస్త ఇల్లు చిక్కబెట్టుకో. నేను కాస్త కాసేపు పార్వతమ్మ గారితో కబుర్లు చెప్పి ఆమె ఇచ్చే ఫిల్టర్ కాఫీ తాగి వస్తాను. అవును, పార్వతమ్మ గారి ఫిల్టర్ కాఫీ అంటే మీకు ఎంత ప్రాణం. తాగండి తాగండి, నేను ఈలోగా ఇల్లు తీసుకున్నాను చూస్తాను. నేను అదే అనుభూతున్నాను వసుంధర. ఇదిగోనమ్మా తాళాలు. ఆ అన్నట్టు మర్చిపోయాను. ఆ వసుంధర, ఆ పర్లిక ఉన్నారు కదా, నువ్వేం వంట ప్రయత్నం చేయబోకమ్మా. మన పద్మావతమ్మ గారి చేత మీకు కూడా నేను వంట చేయించేశాను. మీరన్నీ సిద్ధం అయిపోతే ఆ భోజనాలన్నీ కూడా మీరు నువ్వు తీసుకుంటు గాని. ఆ దేవుడు పిన్ని గారు ప్రతిసారి మీరు ఏదో సహాయం పడుతూనే ఉంటారు. అంతేనమ్మా, మన పత్రం అలాగే ఉండాలి మరి. మంచిదండి. సరే అత్తయ్య గారు మీరు కూర్చోండి, నేను వెళ్తున్నాను. అరే ఏమిటి, తలుపు తాళం చెవి నా దగ్గరే ఉంది, తలుపులు తీసున్నాయి, ఏమిటి తాళం వేయడం మర్చిపోయినా ఏమిటైనా, అసలే మతి మరుపు. అరే ఏమిటి ఆ శబ్దం? ఏమిటి? ఎవరు ఆ మాటలు? అరే బెడ్రూమ్ నుంచి ఆ మాటలు ఏమిటి? ఎవరున్నారు? ఆడగొంతు, ఆడగొంతులా ఉంది. సరే చూద్దాం. ఏమిటి ఈ సంభాషణ? చెమటలు పట్టేస్తున్నాయి నాకు. సుధా, మన పరిచయం స్నేహం ఏనాటిదో కదా. ఆ కాలేజీలో ఉన్నప్పుడు ఎంత చక్కగా హాయిగా స్వేచ్ఛగా తిరిగాం. మనం ఎన్నెన్నో కలలు కన్నాం కదా. కానీ కానీ అవి ఆవిరైపోయాయి సుధా. చెప్పు సుధా, ఎంతసేపు నేను నన్నే మాట్లాడమంటావా? ఏమిటి, ఎందుకు ఈ మౌనంగా ఉన్నావు? చెప్పు సుధా, మాట్లాడు, నోరు విప్పు. ఏం చెప్పను శ్రీరామ్, మనం ఒకరినంటే ఒకరికి ఎంతో ఇష్టపడ్డాం. మనం అనుకున్నది ఒకటైంది, జరిగింది ఒకటైంది. విధి మన వైపు చిన్న చూపు చూసింది శ్రీరామ్. ఈ కులాలు గోత్రాలే మనకి అడ్డుగోడలయ్యాయి. అవును సుధా, నిజమే. ఈ కులాలు గోత్రాల వల్లే మనం వేరే పోయాం కదా. మనం ఇలా ఇంత దూర దూరంగా ఉండవలసి వచ్చింది. విధి వక్రించింది సుధా, విధి వక్రించింది. ఇప్పుడు ఆనాటి మనం ఎంత చక్కగా సరదాగా తిరిగేమో కదా. అవును శ్రీరామ్, ఆ ఫోటో ఆల్బమ్ అలా తిరిగేస్తూ ఉంటే తిరిగేస్తుంటే నా గతం అంతా గిర్రున తిరిగిపోతున్నట్లు అనిపిస్తుంది. ఆ రోజులు ఈ రోజులు కదా శ్రీరామ్. అవును సుధా, ఆ రోజులే. అరే సుధా, ఎందుకు ఆ కన్నీరు? భలే దానివి, గతం గతః అంటారు కదా, అవి తీపి గుర్తులుగానే మనకు మిగిలిపోవాలి సుధా, మిగిలిపోవాలి. ఆ ఎవరు ఎవరి సుధా? నా కాపురంలో చిచ్చుపెట్టే రాక్షసి ఎవరు? ఎవరు? ఈయన ఆడుతున్న నాటకం ఇదా? ఊరు వెళ్ళాక ఎప్పుడు ఇలాగే చేస్తున్నారా? మోసం, మోసం, దగ దగ. అత్తగారు, పిన్ని గారు, రండి రండి, తొందరగా రండి. అరే వసు, ఏం జరిగింది? ఎందుకు అలాగా అరుస్తున్నావు? నా కొంప కొల్లేరైపోయింది అత్తగారు, కొంప కొల్లేరైపోయింది. మీ నక్కనాచు కొడుకు ఎవరినో తెచ్చి అదిగో సరసాలు ఆడుతున్నాడు. వినండి వినండి పిన్ని గారు, వినండి, వినపడిందా ఆ సరసాలు? అవును అవును, వింటున్నాం. ఎవరి అమ్మాయి? ఎవరు ఎవరు? మన శ్రీరామ్తో ఎవరు ఈ విషయంలో? ఎవరా? చుప్పనాతి శూర్పణఖ. వీళ్ళిద్దరి సంగతి ఇప్పుడే తేల్చేస్తాను. కాసేపట్లో మా అమ్మ నాన్నగారు కూడా వస్తారు. సంతోషంగా దగ్గరుండి మమ్మల్ని పండక్కి తీసుకెళ్దామని వస్తున్నారు. అవునా వసుంధర? అవునండి అవును, కాసేపట్లోనే మా వాళ్ళు రాబోతున్నారు. ఈ విషయం తెలిస్తే మా అమ్మ నాన్న తట్టుకోలేరు పిన్ని గారు, తట్టుకోలేరు. వసు, తొందరపడకమ్మా, ఎందుకు ఆవేశపడతావు? నెమ్మది నెమ్మది, ఏం నెమ్మది? నీ కొడుకు బండారం బయటపడుతుందనా? కాదమ్మా, వాడు అలాంటి వాడు కాదు, ఎప్పటికీ కాదు. అవును, ఎవరైనా కొడుకులు వెనకేసుకురావడం సాధ్యమే కదా. తలుపు గడేసుకుని సరసాలు సాగిస్తున్నారు చూడండి. గడవేసి వాళ్ళని దోషులుగా నిలబెట్టిస్తాను అని మెల్లగా గడవేయకు, నా సంగతి తెలి తెలి తెలిసేటట్లుగా చేస్తాను. విడాకులు ఇచ్చేసి నేను వెంటనే ఇప్పుడే మా మా అమ్మ నాన్నలతో వెళ్ళిపోతాను. అమ్మ వసు, వెళ్తున్నాను, వినపడతా? అత్తగారు మీరు ఇంకేం చెప్పకండి, మీ కొడుకు మీరే ఉండండి. అమ్మ వసు, ఏమిటమ్మా రోడ్డు మీదకి నీ కేకలు వినపడతాయి, మీ నెమ్మది వినపడినివ్వండి, వినపడాలని అరుస్తున్నా. వసు, అమ్మా నాన్న వచ్చారా వచ్చారా? ఏమిటమ్మా వసు, మీ మాటలన్నీ చాలా గట్టిగా వినపడుతున్నాయి, ఏం జరిగింది ఏమిటి చెప్పమ్మా? ఏమిటి కన్నీరేమిటి? ఏం చెప్పను నాన్నగారు, ఏం చెప్పను. శ్రీరామచంద్రుడు అనుకున్న నా భర్త చెప్పటానికే నోరు రావట్లేదు, అసహ్యంగా ఉంది. ఇంతకీ ఏం జరిగింది చెప్పే? ఏం జరిగిందంటావా అమ్మా, ఏం జరిగిందని చెప్పను. మేము వచ్చేసరికి ఎవతనో తెచ్చి సరాసరి బెడ్రూమ్ లో సరసాలాడుతున్నాడు మీ అల్లుడు. నిజమా? ఏమిటి నమ్మశక్యంగా నీది? వీళ్ళు ఆ సరసాలు ఆడుతున్నారా? అడగండి పిన్ని గారు, మీరే చెప్పండి మా అమ్మ నాన్నలకి. అవునండి అన్నయ్య గారు, వసుంధర చెప్పింది నిజమే, ఎవరితో తెలియదు, మేము వింటున్నాం. ముందు ఆ తలుపులు తెరుద్దాం, ఉండండి, ఎవరు ఆవేశపడక్కర్లేదు. అరే తలుపులు తెరిచాను, ఎవరు లేరు అందులో, ఎవరు లేరు వసు, ఎవరు లేరమ్మా. లేరా? బాగా చూడండి, ఎక్కడ పోతారు? అరే నువ్వే చూడమ్మా వచ్చింది, ఎవరు లేరు. అరే ఇప్పుడే మనం విన్నాం కదా, ఏమయ్యారు, ఎక్కడున్నారు? ఆ తలుపు ఆ బెడ్రూమ్ ఇంకో ద్వారం ఉంది కదా, ఆ తలుపు తీసి వెళ్ళిపోయారా కొంపదీసి? ఆ అయ్యో ఏమై ఉంటారు? అరే అందరూ ఇక్కడే ఉన్నారా? ఏమిటి అత్తగారు మామగారు ఎప్పుడు వచ్చారండి? పిన్ని గారు ఏమైంది, అందరూ ఇక్కడే ఉన్నారు? బాబు నువ్వు నువ్వు ఏమిటి మాయ గారు అలా తడబడుతున్నారు నువ్వు నువ్వు అని? నువ్వు ఎవరినో తెచ్చి ఆ బెడ్రూమ్ లో ఉన్నావని వసు అంటుంది, మరి నువ్వు ఇక్కడికి వచ్చావు ఎలాగా? ఏమిటి వసు, ఏం జరిగింది?
నా చెవులతో నేను వినడే కాదండి, పిన్ని గారు అత్తయ్య గారు కూడా విన్నారు. సుధా, సుధా ఎవరు? సుధా ఎవరి? శూర్పణఖ చెప్పండి, చెప్పండి, సుధా ఎవరు? అరే సుధావా? సుధా ఎవరు? ఓ భలే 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 భలే, అదా ఏమిటి ఆ వికారపు నవ్వులేమిటి? చెప్పండి, ఏం జరిగింది? మీరు అటుపక్క నుంచి అలా వెళ్ళిపోయారా? ఆ సుధ లేపెట్టేశారా? ఏమైందో చెప్పండి. అబ్బబ్బబ్బా, కాసేపు అందరూ మౌనంగా ఉండి విశ్రాంతి తీసుకుని ఆ మంచినీళ్ళు తాగండి, చెప్తాను. మంచినీళ్ళు ఇవ్వద్దు, ఏమొద్దు, ముందు చెప్పండి. చెప్తానన్నారు కదా, ఒక్క నిమిషం ఆగండి. ఆ, అందరూ విశ్రాంతిగా ఉన్నారు కదా, ఇప్పుడు వినండి. అరే ఇవి ఇది టేప్ రికార్డులో మాటలా? మరి ఆ సరే, ఇది బాగుంది. మరి ఆ ఆడగొంతు ఎవరిది నాయనా? అల్లుడు ఎవరిది? ఆ కమ్మని కంఠం ఎవరిదంటావు? మామయ్య గారు, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అని మీకు తెలుసు కదా. అవును, మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే మామూలుగా మిమిక్రీ చేస్తావు, కానీ గొంతులు మార్చే మిమిక్రీ నేను వినలేదే. అదే నేను ఈ మధ్య ప్రాక్టీస్ చేసి ఆ గొంతు నాదే. ఏమిటి అంత సున్నితమైన స్త్రీ గొంతు నీదా? నమ్మశక్యంగా లేదు అల్లుడు. ఇంతకీ విషయం చెప్తాను వినండి మాయ గారు, అత్తయ్య గారు వినండి. రేపు ఇరవయో తేదీన మా కంపెనీ వార్షికోత్సవంలో నేను ప్రజెంట్ చేయబోయే అంశం ఇదే. దీని పేరు అనుమానం పెనుభూతం. బాగుంది ఈ సిచ్యువేషన్, చాలా బాగుంది. ఇది అలా ఆన్లో పెట్టేసి కరెంట్ పోయింది కదా అని నేను కాస్త టీ తాగొద్దామని పక్కకి వెళ్ళాను. ఇలా వచ్చేసరికి కరెంట్ రాగానే దానంతటది లోపల ఆన్ అయిపోయింది. తలుపు దగ్గరగా వేసాడు, నేను కూడా పెట్టలేదు. చూసుకోండి, ఓపెన్ అయ్యి మిమ్మల్ని ఆట పట్టించింది నా టేప్ రికార్డు. భలే భలే, అందరూ ఏ అందరూ ఇంకా అలా ఉన్నారే. ఏం వసు, నా మీద అనుమానమా? అమ్మా నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయావా అమ్మా? ఏమిటో ఆ వసు అలా కేకలేస్తుంటే నా మతంతా పోయిందనుకో. అవునాయనా, మీ అమ్మగారు అలాగే ఉన్నారు, నాకు నమ్మశక్యం కాలేదు. పిన్ని గారు మీరు కూడా అలానే అయిపోయారా? అల్లుడు అబ్బా గొప్ప ఆట పట్టించిందయ్యా మీ టేప్ రికార్డరు. సమయానికి నేను రాకపోతే మీరు కాస్త కంప్లైంట్ ఇచ్చి ఉండేవారేమో. అవునాయనా, అంతే జరిగేది, మా వసు బాధ చూడలేక. అల్లుడు ఆ సరే అయింది అయింది, చాలా చక్కటి ఎంజాయ్మెంట్ ఇచ్చాం. మనందరం ఈ రోజే మన అమలాపురం వెళ్ళిపోవాలి.
అవును, పండగకి అక్కడే, ఇక్కడ కాదు. పండగ అంటే మా పల్లెటూరు, మా యొక్క కోనసీమలోనే ఆ పని జరగాలి. కాబట్టి తొందర తొందరగా రెడీ అయితే మనందరం కూడా పిన్ని గారు మీరు కూడా రావాలి. ఆ అక్కయ్య గారు మీరు కూడా అందరు. నేనెందుకు బాబు, మీ అల్లుడిని తీసుకెళ్ళండి. కాదు కాదు, మీరుంటేనే పండగ. సరే సరే అలాగే బాబు, మీరు అంత ప్రేమగా పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా? ఆ అల్లుడు చూడు, మరొక గ్రేట్ వండర్ఫుల్ సర్ప్రైజ్ ఇస్తున్నాను నేను. బాయ్ గారు మీరు వండర్ఫుల్ సర్ప్రైజ్ ఇస్తారా? ఏంటి ఆ సర్ప్రైజ్? ఏమిటో ఈ మామయ్య గారు అంటే ఏంటనుకుంటున్నావు చూడు. టటడాం, టటడాం. ఇదిగో నా మిమిక్రీ, గ్రేట్ మిమిక్రీ ఆర్టిస్ట్ శ్రీరామ్కి నేను ఇచ్చే పండగ బహుమతి ఇదే. అరే వావ్, కారు కారు తాళాలు ఏంటి? ఏంటి మాయ గారు ఇంత ఖరీదైన కారు నాకు కొనిస్తున్నారా? మోడల్ చాలా బాగున్నట్టుంది, చాలా బాగుంది. కారు కలర్ సెలెక్షన్ కూడా మంచి, నువ్వు అనుకున్న సెలెక్ట్ నీ ఫ్రెండ్ ద్వారా చేయించాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకున్నది ఎవరు? బంగారం బొమ్మ లాంటి నీ కూతురే, నీ నా కూతురే కదా. అందుకనే నేను పండక్కి ఇచ్చే బహుమతి ఈ కారు. అందులోకి నువ్వు చాలా ఎదిగిపోయావు కదా మిమిక్రీ ఆర్టిస్ట్ గా, తప్పకుండా నీకు కారు ఉండాలి. అందుకనే నీకు కారు సెలెక్ట్ చేసుకుని మేము ఇలా వచ్చాం, సర్ప్రైజ్ ఇవ్వాలని వచ్చాం. అలానా, ఎంత సంతోషం మాయ గారు. నాన్న నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందో. నా భర్త ఎంత చక్కటి, నిజంగా శ్రీరామచంద్రుడే. అవునమ్మా, ఆడవాళ్ళు అంత తొందరగా అపోహ పడకూడదు. అవునమ్మా గారు, ఆడది అసూయనట పక్క పక్కనే పుట్టాయి. ఆడది పుట్టిన వెంటనే అసూయ చేరిపోతుందట. మరి మరి మీ అత్తయ్య గారు సుమా అలాంటి అసూయ లేవు. సర్లేండి. ఆ అందుకని ఆ అన్నయ్య గారు, ఈ గొడవే బహుమతి కాదు, మా కొడుకు కోడలు కూడా మంచి బహుమతి మీకు ఇస్తారు. అమ్మా ఏమిటమ్మా చెప్పరా ఆ బహుమతి ఏమిటో? అమ్మా నాకేదోలా ఉందమ్మా, నువ్వే చెప్పమ్మా మా మావయ్య గారి మా బహుమతి. అయ్యో, నా నోట నేనే చెప్పమంటావా? నేను చెప్పకూడదా ఏంటి? నువ్వు చెప్పవే. కాదత్తయ్య గారు మీరే చెప్పండి. పిన్ని గారు మీరు చెప్తారా? ఎవ్వరు చెప్పరా? ఎవరు చెప్పరు. సరే చెప్తాను వినండి. ఊరు వెరినా కదా అంత సిగ్గులు మొహదించుకుంటావు కూడా ఆడపిల్లలాగా. అన్నయ్య గారు, వదిన గారు, మీ వాళ్ళు మీకు ఇచ్చే బహుమతి ఏమిటో తెలుసా? చెప్పండి అక్కయ్య గారు. ఇంకా మీరు కూడా అలా తడబడతారండి. మిమ్మల్ని మిమ్మల్ని ఆ మమ్మల్ని మిమ్మల్ని చెప్పండి అక్కయ్య గారు. ఏంటి? మిమ్మల్ని త్వరలో తాత మామూలుగా చేయబోతున్నారు వీళ్ళు. Wow, what a great surprise, what a great surprise, wonderful wonderful. అబ్బా, సంక్రాంతి సంబరాలంటే ఇవే. అబ్బా, నిజమైన సంక్రాంతి మీ ఇంట్లో ఇప్పుడే వచ్చినట్టుంది. సరే పదండి పదండి, తొందరగా వెళ్ళాలి. తెల్లవారితే భోగి. మరి మా పల్లెటూరులో భోగి మంటలు, భోగి పళ్ళు, పేరెంట్రాళ్ళు, ఈ పండగల వైభవం. పదండి, ఏం చేయండి. పిన్ని గారు మీరు వస్తున్నారు మాతో. నేనెందుకు బాబు? అయ్యో, మా కుటుంబంలో మీరు ఒకరండి, తప్పకుండా మీరు రావాలి. సరే తప్పదు, అందరూ సరదాగా అక్కడే గడుపుతాం. పదండి పదండి. భలే భలే సంక్రాంతి, భలే భలే సంక్రాంతి.